హాయ్ అండి, నేను మీ Jhansi. Welcome to my channel Andhra Puttillu Telangana Attauillu. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్ చేపల కూర చేయబోతున్నామండి. గోదావరిలో చేపల కూర ఎంత బాగా చేస్తారో తెలుసు కదా మీకు. పాతకాలం నాటి చేపల కర్రీ అండి. మా నానమ్మ అమ్మమ్మ ఇలానే చేస్తారు, నేను కూడా అలానే నేర్చుకున్నా, మీ అందరికీ షేర్ చేయబోతున్నా. చాలా ఈజీగా సింపుల్గా మసాలాలు ఎక్కువ లేకుండా చేసేద్దాం. ముందుగా చేపల్ని 3-4 టైమ్స్ నీట్గా పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఒక కళాయి తీసుకుని చేప ముక్కల్ని వేసుకుని ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని స్పూన్ పసుపు వేసి తగినంత కారం తగినంత ఉప్పు, కళ్ళుప్పు అయితే టేస్ట్ బాగుంటుందండి, వేసి ముక్కలకి బాగా పట్టేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మీలో ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టమో కామెంట్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అయినా పాతకాలం వంటలు రుచే వేరు కదండి. మీ అమ్మమ్మ నాన్నమ్మ చేతి వంట ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు తీసుకుని మన చేయి కడుక్కునేంత మొత్తం ముక్కలకంతా ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి. చేపల కూరలో స్పూన్ ఎక్కువ పెట్టకూడదండి, ఇలా కదుపుతూ ఉండాలండి. ఒక నిమ్మకాయ సైజంతా చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలండి. ఇలా చేత్తో కలిపి చింతపండు రసాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆల్రెడీ చేపల్లో కొంచెం వాటర్ వేసిపోయాం కాబట్టి అది ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. అది ఉడికిన తర్వాత ఈ చింతపండు రసాన్ని కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. చేపల కూరలో వాటర్ ఎక్కువ వేయకూడదండి. కూర కూడా ఎక్కువసేపు ఉడకనివ్వకూడదండి, ముక్క విడిపోతుంది. గరిటె పెట్టకుండా ఇలా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. ఉడికిపోయింది, ఇలా అయిపోయిందండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి, టమాటో, ఒక పెద్ద టమాటా వేసి ఉడకనివ్వాలండి. ఇందాక చింతపండు మనం తక్కువ వేసాం కాబట్టి టమాటా వేసాం. ఇలా వేస్తే చాలా బాగుంటుంది టమాటో. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వండి. అంతలోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో ఒక వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, అల్లం ఎక్కువ వేయకూడదండి, చిన్న అల్లం ముక్క వేసి ధనియాలు, జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ నాలుగే, ఎక్కువ ఐటమ్స్ వేయక్కర్లేదు చేపల కూరకి. మసాలా పేస్ట్ని కర్రీలో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. గరిటె పెట్టి తిప్పితే ముక్క విడిపోతుంది కాబట్టి నేను ఇలా కలుపుతున్నాను. మసాలా ముక్కలకు పట్టేంత వరకు ఉడికించుకోవాలండి మూత పెట్టి ఒక 5 మినిట్స్. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకొని దింపేసేయాలి. అంతేనండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీ ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. మీకు ఇంకేమైనా వంటలు కావాలంటే కామెంట్ చేయండి. అబ్బబ్బా, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా పంపిద్దాం అనుకున్నా కానీ మీరు ఎవరు లైక్ చేయట్లేదు కదా, అందుకే సబ్స్క్రైబ్ చేయట్లేదు, అందుకే నేను అలిగి తినేసా. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. యమ్మీ యమ్మీ చేపల కూర.